ఏర్పాటు చేసినటువంటి చైర్లలో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. అనంతరం కడప పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు
సార్, కొద్దిగా ముందుకు రండి సార్. సార్.
అయం
సార్, సార్, కొద్దిగా ముందుకు రండి సార్.
అయం మహార్థ సుమహార్థాస్తు సుప్రతిష్ఠితమస్తు.
సెల్ ఫోన్ మీరు ఏం చేస్తాం? మేమే అల్లాడిపోతాం.
ఓం నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర హర. పరమేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అయం మహార్థ సుమహార్థాస్తు. ప్రసాదమా? ప్రసాదమా? అయం మహార్థ సుమహార్థ. పక్కన పెట్టరా. అయం మహార్థ అయా, పక్కన పెట్టు స్వామి. తదేవ లగ్నం సుదినం తదేవ తదేవ లగ్నం సుదినం తదేవ తార. అయం మహార్థ సుమహార్థాస్తు.
Sir sir
అన్న శాలువలు తీసుకోండి.
ఓకే ఓకే అయిపోయింది సార్.
ఓం శతమానం భవతి శతాయ పురః ప్రతిష్టతి రాజాధిరాజాయ ప్రఖ్యారిణే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. శతమానం భవతి శతాయ పురః.
ఇవాళ కడప రెడ్డి సేవా సమితి ఆధ్వర్యంలో విశ్వకవి యోగివేమన గారి విగ్రహావిష్కరణ మరి పెద్దలు డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, మేయర్ సురేష్ బాబు గారు, ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్సు, రెడ్డి సేవా సమితి సభ్యులందరూ అందరి సమక్షంలో మరి ఇవాళ విగ్రహావిష్కరణ పెద్ద యోగివేమన గారి విగ్రహావిష్కరణ చేయడం జరిగింది. నిజంగా యోగివేమన గారు చనిపోయి కొన్ని వందల సంవత్సరాలైనప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఆయన రాసిన పద్యాలు ఈ సమాజాన్ని మేలుకొల్పుతూనే ఉన్నాయి. దాదాపు 1600 రఫ్గా 1652 సంవత్సరంలో ఆయన జన్మించారు. ఆ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత సిపి బ్రౌన్ గారు ఆయన యోగివేమన గారి పద్యాలు అనేకం ఆయన రీసెర్చ్ చేసి మరీ యోగివేమన గారు రాసిన పద్యాలన్నీ కూడా రీసెర్చ్ చేసి మరి ఆ పద్యాలన్నీ తీసి ప్రజలకు సమాజానికి అవి అందుబాటులోకి తీసుకురావడము, నిజంగా ఆ పద్యాలు ఒక మనిషి యొక్క మొరాలిటీ విషయంలో అయితేనేమి, ఒక మనిషిని అన్ని రకాలుగా మంచి దారులు నడిపించే దిశగా యోగివేమన గారి పద్యాలు, బలమైన పద్యాలు, బలమైన మాటలు కొన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా ఇవాల్టికి కూడా సమాజాన్ని ప్రభావితం చేస్తున్నాయంటే ఎంత గొప్ప కవో, ఎంత గొప్ప మనిషో యోగివేమన గారు మనం అర్థం చేసుకోవచ్చు. నిజంగా అటువంటి గొప్ప వ్యక్తి యొక్క విగ్రహావిష్కరణ మేమందరం చేయడం మా అందరి అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారాలు. అందరికీ నమస్కారాలు. మరి ఇవాళ రెడ్డి సేవా సమితి గారి ఆధ్వర్యంలో మరి విశ్వకవి మరి యోగి వేమన గారి విగ్రహాన్ని మరి ఈరోజు కడప నగర నడిబొడ్డున మరి ఈరోజు ప్రారంభోత్సవం చేయడము నిజంగా చాలా సంతోషకరమైన విషయము. మరి ఈ కార్యక్రమంలో పెద్దలు మరి పార్లమెంట్ సభ్యులు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారి చేతుల మీదుగా, మరి అదేవిధంగా మరి స్థానిక మరి ప్రథమ పౌరులు మరి పెద్దలు కె సురేష్ బాబు గారు, మరి అదేవిధంగా జెడ్పీ చైర్మన్ పెద్దలు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు, మరి అదేవిధంగా శాసనమండలి సభ్యులు పెద్దలు మరి రామచంద్రారెడ్డి గారు, మరి వీరందరి చేతుల మీదుగా మరి ఈరోజు యోగి వేమన గారి విగ్రహాన్ని మరి ఈరోజు ఆవిష్కరించుకోవడము నిజంగా చాలా సంతోషకరమైన విషయం. మరి ఇప్పుడే చెప్పినట్టుగా పెద్దలు ఎంపీ గారు చెప్పినట్టుగా వందల సంవత్సరాలు దాటినా కూడా మరి ఈరోజు మరి ఆయన ఏదైతే యోగి వేమన గారు రచించిన పద్యాలు మరి ఈరోజు నవశకానికి మరి తెలియజేసే విధంగా మరి ఈరోజు యువతలో మరి ఈరోజు ఒక మంచి ప్రవర్తన రావాలంటే ఖచ్చితంగా మరి వేమన గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి దాంట్లో భాగంగానే మరి ఏదైతే ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో మరి కడపలో ఒక యూనివర్సిటీని స్థాపిస్తే మరి ఆ యూనివర్సిటీ పేరు కూడా మరి యోగి వేమన అని నామకరణం చేయడము నిజంగా చాలా అదృష్టంగా మనం అందరం కూడా భావించుకోవాల్సిన అవసరం ఉంది. మరి మన జిల్లాలో జన్మించి మరి ఈరోజు ఇంత విశ్వవిఖ్యాతిగా ప్రసిద్ధిగాంచిన మన యోగి వేమన గారి గురించి మనం ప్రపంచమంతా కూడా ఈరోజు మాట్లాడుకుంటున్నారంటే మరి ఆయన రచించిన పద్యాల కారణంగానే అని చెప్పి మనం గర్వంగా చెప్పుకోగలను. మరి అలాంటి మహోన్నతమైన వ్యక్తి యొక్క మరి ఈరోజు విగ్రహావిష్కరణ మరి కడప నగర నరిబొడ్డులో మరి ఈరోజు మనం ఆవిష్కరించుకోవడం కూడా చాలా సంతోషకరమైన విషయం. మరి ఇంత ఘనంగా నిర్వహించిన మరి రెడ్డి సేవా సమితి సభ్యులకందరికీ కూడా నేను పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.